తప్పకుండా ఈ జాతికి గుర్తింపుని, ఒక ప్రతిష్టని, ఒక విలువని, రైతుకు ఒక గౌరవాన్ని తీసుకొచ్చేదానికి శాయశక్తులా మీతో పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ thank you sir. నమస్కారం.
ఎంతో మంది యూట్యూబ్ మీకు నల్గొండ జిల్లా రైతుల పక్షానే కాకుండా మా నల్గొండ జిల్లాలో సార్ గౌరవ ముఖ్యమంత్రి గారికి దాదాపు డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఏడు కుటుంబాలు
ఐదు సంవత్సరాలు గడిచాయి. రెండోసారి వచ్చిన తర్వాత లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారులు
సంవత్సరం కంప్లీట్ చేద్దామని ఉద్దేశం సార్. దీని ద్వారా మనం రైతులకి ఇక్కడ నుంచి ప్లస్ సైంటిస్ట్ నేరుగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది సార్. సార్, ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ఒక చిన్న
సోనియమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. ఆడిన మాట తప్పని అన్నదాత ప్రభుత్వము ఎన్ని కోట్ల భారమైన మరువలేదు వాగ్దానము. ఆడిన మాట తప్పని అన్నదాత ప్రభుత్వము ఎన్ని కోట్ల భారమైన మరువలేదు వాగ్దానము. రుణమాఫీ తథ్యము, మాఫీ కానుంది మన పంటల రుణము.
ప్రజాప్రతినిధులందరూ మీరు ఇచ్చినటువంటి హామీలు సజావుగా, సక్రమంగా, సవినయంగా రైతాంగానికి, ఈ రాష్ట్ర ప్రజలకు అందించడానికి శాయశక్తులా కృషి చేస్తామని, అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా మీరు పెట్టుకున్నటువంటి టీము భవిష్యత్తులో మన పాలన చూసి, మన రాష్ట్రాన్ని చూసి పక్క రాష్ట్రాలు అనుసరించేటట్టుగా మన పాలన కొనసాగాలని, ఈ సంవత్సరం మంచి వర్షాలతోటి మీరు ఇచ్చినటువంటి చేయూత, ఈ భరోసా, ఈ యొక్క రుణమాఫీ వల్ల తప్పకుండా పసిడి పంటలో telangana వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని పంటలు సక్రమంగా సవ్యంగా ఆ భగవంతుడి దయ వల్ల పండాలని, తప్పకుండా మీ ఆధ్వర్యంలో telangana సుభిక్షంగా ఉండాలని, రైతాంగం యొక్క అనేక కార్యక్రమాలకు అనుకూలమైనటువంటి telangana రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడం కోసం మీరు ఇచ్చినటువంటి ఈ చేయూత, ఈ భరోసా, ఈ ధీమా రైతాంగం గుండెల్లో పెట్టుకొని వ్యవసాయాన్ని భరోసాగా చేసి ధైర్యంగా నిలబడి telangana రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుంచడానికి వ్యవసాయ రంగం ఇచ్చేటటువంటి జిఎస్టి దీనివల్ల వారి యొక్క జీవన స్థితిగతులే కాకుండా రాష్ట్రం యొక్క ఖజానాన్ని కూడా ఎక్కువ హోదానిచ్చి ఎక్కువ ఆదాయం వచ్చి తప్పకుండా భవిష్యత్తులో ఈ యొక్క telangana రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, ఆయన కూడా నిద్ర లేకుండా చాలా రైతులు గట్టాలని చెప్పారు. తప్పకుండా మీ ఇద్దరి కష్టం ఫలించాలని, ఆ రకంగా మన అధికారులు చీఫ్ స్పెషల్ సెక్రటరీ రామకృష్ణరావు, ప్రధాన కార్యదర్శి వెంకయ్య.
సార్, నా పేరు కుటుంబాల సీతారాం, మీ వెంకటాపురం గ్రామం, రఘునాథపాలెం మండలం. ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ముఖ్యంగా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనగా మాపై అప్పుల భార భారం మోపారు.
రాష్ట్ర స్థాయిలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏకమొత్తంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పించిందో అందులో భాగంగా మొదటి విడతగా ఈరోజు లక్ష రూపాయల వరకు ఉన్నటువంటి యొక్క రుణాలన్నీ కూడా మొత్తం యావత్ telangana రాష్ట్రంలో ఇలా మాఫీ చేయబడి మనం ఏదైతే బ్యాంకుకు అప్పుగా ఉన్నటువంటి ఒక మొత్తానికి మనం అప్పు చెల్లించబడ్డట్టు మన బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అంటే వాస్తవంగా దేశ చరిత్రలో నేను చెప్పంటున్నాను నేను అంటే గతంలో యూపీఏ ప్రభుత్వం ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా మొత్తం దేశంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే డెబ్బై వేల కోట్లు అయిందన్నారు. మళ్ళీ తదుపరి ఏదైతున్నదో telangana రాష్ట్రం ఏర్పడిన తదుపరి టీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని పేర్కొన్నప్పటికీ మనకు తెలియంది కాదు, విడతల వారీగా మాఫీ చేయడంతో ఏదైతున్నదో మనం బ్యాంకు చెల్లించాల్సిన అప్పుకు వడ్డీ భారం ఏదైతుందో పెరుక్కుంటూ పోయింది. అంటే ఒకటి నుండి ఒకటిన్నర మధ్య లక్ష రూపాయల వరకు మనం మాఫీ అయిపోయింది. లక్ష నుండి లక్ష యాభై మధ్య ఉన్నటువంటి రైతాంగానికి ఏదైతుందో ముప్పై ఒకటి జూలై లోపు మనకు అప్పు మాఫీ చేయబడే విధంగా లక్ష యాభై నుండి రెండు లక్షల రూపాయల వరకు ఏదైతుందో మనకు ఆగస్టు మాసంలో మాఫీ చేయబడే విధంగా. అంటే మొత్తం ఈ సొమ్మంతా కలిపితే ఎంత అవుతుందంటే ముప్పై ఒక్క వేల కోట్లు అవుతుంది. ఎవరు ఊహించుకుని ఉండాలని చెప్పంటున్నా. మొత్తం రాష్ట్రంలో అరవై లక్షల మంది రైతాంగం ఉంటే అరవై లక్షల మందికి ఏదైతుందో ముప్పై ఒక్క వేల కోట్లు ఇవాళ మనకు మనం లబ్ధి పొందబోతున్నాం, రైతాంగం లబ్ధి పొందబోతున్నాం అని చెప్పాలి. ఇవాళ telangana రాష్ట్రంలో అమలు చేయబడుతున్నటువంటి ఒక రైతు సంక్షేమ కార్యక్రమాలు దేశంలోనే ఎక్కడ లేవు అని చెప్పంటూ నేను, దేశంలో ఎక్కడ లేవు. ఇలా ఉచిత విద్యుత్ అనేది ఏదైతుందో ఇలా జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది. మరి కాంగ్రెస్ పాలిత రాష్ట్రం telangana రాష్ట్రం ఏ విధంగానైతే రైతాంగానికి సాగునీటి సౌకర్యం ప్రాజెక్టుల ద్వారా కల్పింప చేయటం ఒకటి, ప్రాజెక్టుల ద్వారా కల్పింప చేయబడలేకపోయినప్పుడు ఏదైతున్నదో విద్యుత్తు ఉచితంగా కల్పింప చేస్తున్న రాష్ట్రం telangana రాష్ట్రం మాత్రమే చెప్పండి. మరి భారతీయ జనతా పార్టీ కల్పించలేకపోతున్నది. వాళ్ళు వాళ్ళు అంబానీ, అదాని లాంటి బడా పారిశ్రామిక వేత్తలకు ఏదైతుందో లక్షల కోట్లు ఏదైతుందో వాళ్ళు రుణమాఫీ చేస్తుంది, లక్షల కోట్లు. మరి ఈరోజు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ఏర్పడ్డ తదుపరి ఈ ఆరు మాసాల కాలంలోనే ఏకమొత్తంగా రుణమాఫీ కావడంతో మన భవిష్యత్తులో వడ్డీ భారం అనేది మనపై ఉండదు. కానీ గతంలో ఏం జరిగింది? మీకు రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది మధ్య కాలంలో కానివ్వండి, పద్దెనిమిది నుండి ఇరవై మూడు మధ్య కాలంలో కానివ్వండి, విడతల వారీగా మాఫీ చేయడంతో ఏదైతుందో లక్ష రూపాయలు అప్పున్న వాడికి నాలుగు సంవత్సరాల వడ్డీ భారం దానికి జమ అవ్వకుండా వచ్చింది. నాలుగు సంవత్సరాల వడ్డీ భారం దానికి జమ అవ్వకుండా రావడంతో ఏదైతుందో చివరికి వచ్చేవరకల్లా ఏదైతే మాఫీ చేయబడ్డ రుణం ఏదైతుందో అది కేవలం వడ్డీ మాఫీకే సరిపోయిందని చెప్పండి. కానీ ఇవాళ అట్లా కాదు. ఇవాళ చేయబడ్డటువంటి ఒక ఈ రుణమాఫీ మనం వడ్డీ భారం లేకుండా వడ్డీతో సహా ఏదైతున్నదో మనకు మాఫీ చేయబడి రుణముక్తులు చేస్తున్నారు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్య కాలంలోనైతే చివరికంట ఏదైతుందో ఐదు సంవత్సరాలు పూర్తయినప్పటికీ కేవలం ఎనభై ఐదు వేల వరకు మాత్రమే మాఫీ అయ్యి లక్ష రూపాయలు అప్పున వాడికి ఏదైతే మాఫీ రాలేదు. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ప్రసంగంలో పేర్కొన్నట్టు పదహారు వేల కోట్లు అవసరం ఉంటే విడుదల చేయబడ్డ ఏదైతుందో కేవలం తొమ్మిది వేల కోట్లు, అంటే ఇంకా ఏడు వేల కోట్లు ఏదైతుందో రుణమాఫీ చేయవలసింది. గత ప్రభుత్వం చేయలేకపోవడంతో ఏదైతుందో రైతుకు ఏదైతే మనకు లభించాల్సినటువంటి ఒక రుణమాఫీ ఏడు వేల కోట్లు మనం పొందలేకపోయాం.
కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఆనాడు వరంగల్ పర్యటన సందర్భంగా రాహుల్ గాంధీ గారు వారు స్పష్టంగా పేర్కొన్నారు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏకమొత్తంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పంటారు. ఇవాళ ఏదైతుందో ఇప్పుడే ముఖ్యమంత్రి గారు పేర్కొన్నట్టు దాదాపు నలభై లక్షల మంది రైతాంగానికి వల్ల ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు, I believe ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు ఏదైతుందో మొత్తం telangana రాష్ట్రంలో రైతాంగానికి అందరూ మాఫీ చేయడం జరిగింది. కొట్టదా ఇది ఏందిరా అని చెప్పని, కానీ రుణమాఫీ కార్యక్రమం అమలేమో కానీ ఆ దేవుడు కూడా కరుణిస్తుండు, వరుణ దేవుడు కూడా కరుణిస్తుండు. వర్షం కూడా మంచిగా వస్తుంది. వర్షాకాలం పంట ఇటు వరే కానీ మొక్కజొన్నే కానీ పప్పు దినుసులే కానీ నూనె గింజ ఏవైనా కానీ చెప్పంటున్నాయి, మంచిగా చేతి నిండా పంట పండాలి. మా వ్యవసాయ శాఖ అధికారులు కూడా మీ సలహాలు సూచనలతో ఏదో ఎప్పటికప్పటికీ మాకు సరైన సలహా సూచనలు ఇచ్చి మాకు అండగా నిలవాలని చెప్పని కోరుతున్నాను. నేను మరొక్కసారి ఈనాటి ఈ రుణమాఫీ సంబరాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి యొక్క ఈ వీడియో కాన్ఫరెన్స్ ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారి ప్రసంగాన్ని వీక్షించేటువంటి అవకాశం మా అల్లీపూర్ రైతులతో నేను పొందినందుకు, నేను ఒక రైతు బిడ్డగా, ఒక ప్రజాప్రతినిధి కాదు, ఒక రైతు బిడ్డ, నేను స్వయంగా రైతునే చెప్పంటున్నా. నాకు పద్నాలుగు ఎకరాల పొలం ఉందో రవి, నేను అంటూ నిన్నదాకా అనుమానం ఉండే వెయ్యాలన్నా వేయద్దా, ఏమైతుంది కాలం కొడుతుందా కొట్టదా చెప్పని సగమే నారు పోసి ఆరు ఎకరాలు పోసి ఇంకా ఆరు ఎకరాలు ఆపబోయని చెప్పాను నేను. కానీ ఇలా చూసినాక ధైర్యం వస్తుంది, ఇంకా ఆరు ఎకరాలు కూడా పోతా, పన్నెండు ఎకరాలు పండిస్తా, అది కూడా సన్నవాట్లే పోతుందని చెప్పాను, అది కూడా సన్నవాట్లే పోతున్నా చెప్పాను నేను కూడా. ఎందుకంటే వినియోగదారు కూడా వినియోగం అది ఉపయోగపడాలని చెప్పి సన్నవాట్లే పోస్తున్నా. దయచేసి మీ వ్యవసాయ శాఖ అధికారులు రాయికల్గా పరిమితం కాకుండా మీ JAGTIAL విభాగాన్ని కూడా మీ వాళ్ళు కూడా కొంచెం చెప్పి నాకు కూడా సలహా సూచనలు ఇవ్వమని చెప్పని, మరి వాళ్ళే కదండి అసలు కోరుతూ మరొక్కసారి సోదర రైతాంగానికి అందరికీ హృదయపూర్వకంగా మరి ఇంత మంచి కార్యక్రమం అమలు జరుగుతున్నందుకు మీకు అందరికీ శుభాభివందనలు తెలియజేస్తూ, ఈ దినం మనకి ఎప్పటికీ గుర్తుండాలి. మొత్తం దేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖింపబడే ఒక దినం ఇది చెప్పండి. నేను ఉదయం ఏదైతుందో JAGTIAL జిల్లా కేంద్రంగా అందరం కూడా సంబరాలు చేసినమే. ఇలా వందల సంఖ్యలో రైతాంగం ఏదైతే ఎవ్వరి వారు స్వచ్ఛందంగా తరలి వచ్చి రాహుల్ గాంధీ గారికి ఎవరైతే మరి ఈ రెండు లక్షల రుణమాఫీకి నాంది పలికిండ్రో, మనకు ఊతం ఇచ్చిండ్రో రాహుల్ గాంధీ గారికి, అట్లే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి క్షీరాభిషేకం పాలాభిషేకం కూడా చేయడం జరిగిందని చెప్పంటున్నా. అంటే ఆ సంతోషంతో చెప్పంటున్నా. నేను మరొకసారి మళ్ళీ మనకు దినం ఉన్నది రేపు జూలై థర్టీ ఫస్ట్ లోపు లక్షల కూడా ఉంది, అది ఇంతకంటే ఎక్కువ మొత్తం వస్తుంది. ఇప్పుడు వచ్చింది రెండు వందల ఏడు కోట్లే, రేపు వచ్చే వచ్చి ఇంతకంటే ఇంకా రెండింపు వస్తుంది అనుకుంటా. ఎంత వస్తుంది సార్? వెయ్యి కోట్లు ఇచ్చింది వస్తుంది. అమ్మ కూడా కాదు, దాన్ని ఎక్కువ మంది వస్తాం. ఇప్పుడు ఏమైపోయిందంటే మనం భూముల విలువలు పెరిగిపోయిన భూముల విలువలు పెరిగే వరకల్లా అప్పు కూడా పెరిగి వస్తుంది. ఆ ఎట్లా ఎట్లా అందరికి కొంచెం ఆశ ఉందా? ఏ సర్కార్ వచ్చినా మంచిది, కాంగ్రెస్ వచ్చినా అంటే పిడాత అదృష్టం పలుకుతుంది అనుకోని చెప్పారు. అందరు అప్పు మీద అప్పు అప్పు మీద అప్పు చేసారు. ఇప్పుడు అందరు కూడా అదృష్టం పలుకుతుందని చెప్పారు.